Hello friends, welcome to my channel. Andhra Pradesh work from home jobs గురించి అయితే ఒక కొత్త అప్డేట్ రావడం జరిగింది. ఆ కొత్త అప్డేట్ ఏంటంటే, మన గవర్నమెంట్ అన్నది నవంబర్ ఫిఫ్త్ వరకు అయితే ఈ గడువు పెంచింది, రిజిస్ట్రేషన్ గడువు అన్నది పెంచింది. ఎవరైతే ఇంకా యువత ఉన్నారో రిజిస్ట్రేషన్ చేసుకోని వారు, వారి కోసం ఈ గడువు అనేది మన గవర్నమెంట్ అయితే పెంచడం జరిగింది. కాబట్టి ఇంకా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వారు రిజిస్ట్రేషన్ చేసుకోండి. అలాగే నేను ఈ వీడియోలో ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు అండ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఈ విషయాలన్నీ నేను ఈ వీడియోలో చర్చించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి, మీకు ఒక క్లారిటీ అన్నది వస్తుంది. ఫస్ట్ మనము ఈ కౌశల్యం సర్వే ఏంటంటే తెలుసుకుందాం. యువత నైపుణ్యాలు, విద్యాశక్తుల ఆధారంగా ఉద్యోగాలు ఇప్పించడానికి ప్రభుత్వం చేస్తున్న సర్వే. యువత యొక్క ఎడ్యుకేషన్ అండ్ వాళ్ళ యొక్క స్కిల్స్ను బట్టి వాళ్లకు సరైన ఉపాధి కల్పించడానికి గవర్నమెంట్ చేస్తున్న సర్వేనే ఈ కౌశల్యం సర్వే. ప్రస్తుతం ఈ సర్వేను కొంతమంది అయితే నమోదు చేసుకోవడం అయితే జరిగింది. మొత్తం నమోదు సంఖ్య వచ్చేసి అయితే ఇరవై ఏడు లక్షల మంది అయితే వీటిని నమోదు చేసుకున్నారు. అలాగే వీటిని ధృవీకరించబడిన వారైతే పదహారు లక్షల మంది అయితే ధృవీకరించబడ్డారు. ఇంకా పదకొండు లక్షల మంది అయితే ధృవీకరణలో ఉన్నారు. గవర్నమెంటు ఇప్పటికే కొన్ని ప్రాంతాలలో టెక్నికల్ ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. కొన్ని సచివాలయాలకు, కొన్ని మండలాలకైతే వెబ్ కెమెరాలు అండ్ హెడ్ ఫోన్స్ వీటిని సెండ్ చేయడం అయితే జరిగింది. వీటిని ఆన్లైన్ ఇంటర్వ్యూల కోసం అయితే సిద్ధం చేయడానికి ఆయా సచివాలయాలకు కొన్ని ప్రాంతాలలో మాత్రమే గవర్నమెంట్ అన్నది ఈ వెబ్ కెమెరాలు, హెడ్ ఫోన్స్ అయితే సెండ్ చేయడం అయితే జరిగింది. ఈ రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకోలేదో వారు ఈ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేయాలని చెప్పి గవర్నమెంట్ అన్నది ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ నవంబర్ ఫిఫ్త్ వరకు అయితే చివరి తేదీగా పెంచడం అయితే జరిగింది. ఎవరైతే ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకొని వారు ఉన్నారో ఈ ప్రాసెస్ను కంప్లీట్ చేసుకోండి. నవంబర్ ఫిఫ్త్ లోపు అయితే ఈ ప్రాసెస్ను అయితే మీరు కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కంప్లీట్ చేసుకోవడానికి నేను డిస్క్రిప్షన్స్లో లింక్ అయితే ఇస్తాను, అక్కడ నుంచి మీరు ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. మనకు ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. అర్హతలను బట్టి అయితే పరీక్ష పరీక్షలు కండక్ట్ చేస్తారని మనకు కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ నవంబర్ సిక్స్టీన్త్ నుంచి ఈ టెస్టులు అయితే ప్రారంభమవుతాయి. ఈ టెస్టులలో ఎవరైతే ఉత్తీర్ణులు అవుతారో వారి డేటాను ప్రైవేట్ కంపెనీలకైతే మన గవర్నమెంట్ సెండ్ చేస్తుందని చెప్పేసి మనకు ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ కౌశల్యం సర్వే యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క యువకుడికి స్కిల్ బేస్డ్ ఎంప్లాయ్మెంట్ అన్నది కల్పించడం. ఎవరైతే స్కిల్స్ కలిగి ఉంటారో వారికి సరైన ఉపాధి కల్పించడం, అది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కల్పించడం అన్నది ఈ కౌశల్యం సర్వే యొక్క ప్రధాన ఉద్దేశము. ఈ సర్వేకి అర్హతలు వచ్చేసి అంటే ఎలిజిబిలిటీ వచ్చేసేసి tenth, inter, I T I, diploma, degree, P G ఎవరైనా అర్హులు. ఇంకొకటి కూడా ఇచ్చారు చూడండి, ఆంధ్రప్రదేశ్ శాశ్వత నివాసి అయి ఉండాలి. ఇక్కడ లోకల్ క్యాండిడేట్ అయితే మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఈ కౌశల్యం సర్వేలో, లేకపోతే ఈ సర్వేకి ఎలిజిబుల్ అవ్వరు.
ఎవరైతే ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోలేదో వాళ్ళకి ఈ అవసరమైన డాక్యుమెంట్లు వచ్చేసేసి మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి, విద్యార్హతలు సర్టిఫికేట్ అంటే విద్యార్హతల సర్టిఫికేట్ అండ్ ఆధార్ కార్డు, ఈ ఫోర్ పెట్టేసేసుకొని మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు మొబైల్ నెంబర్ అన్నది కరెక్ట్గా ఇవ్వండి. మీరు మొబైల్ నెంబర్ కరెక్ట్గా ఇస్తే మిమ్మల్ని సచివాలయ సిబ్బంది కాంటాక్ట్ అవుతారు. కాబట్టి మీరు మొబైల్ నెంబర్ అనేది యాక్టివేట్లో ఉన్న మొబైల్ నెంబర్ మాత్రమే ఇక్కడ ఇక్కడే ఇవ్వండి. అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసేసి జిఎస్డబ్ల్యూఎస్ సిస్టంలో అయితే లాగిన్ అవ్వాలి. మీ వివరాలు అయితే సెర్చ్ చేసుకోవాలి. అలాగే అవసరమైతే కొత్త నమోదు చేసుకోండి. నెక్స్ట్ ఈ ఇంటర్వ్యూలు ఆర్ టెస్ట్లకు అయితే మీరు సిద్ధంగా ఉండండి. నెక్స్ట్ అప్డేట్ అయితే నేను ఈ ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మీరు కూడా మీకు తెలిసిన వారితో అయితే ఈ అప్డేట్లో ఉండండి. నెక్స్ట్ ఈ ఇంటర్వ్యూలు అండ్ ఎగ్జామ్ అన్నది కండక్ట్ చేస్తుందని గవర్నమెంట్ నుంచి మనకు అప్డేట్ వస్తుంది కాబట్టి సిద్ధంగా ఉండండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.